నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
వర్షాకాలంలో అధికారులు చాలా అప్రమత్తంగా విధులు నిర్వహించాలని ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రత్యేక అధికారి అనితా రామచంద్రన్ పేర్కొన్నారు. శనివారం కలెక్టర్ ఛాంబర్ నందు ఖరీఫ్ సీజన్, సీజనల్ వ్యాధులు, వరదలపై ముందస్తు జాగ్రత్తలపై జిల్లా అధికారులతో జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్తో కలిసి ప్రత్యేక అధికారి అనితా రామచంద్రన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వరద ప్రభావిత ప్రాంతాలలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఎలాంటి నష్టం జరగకుండా చూడాలని తెలిపారు. శిథిలా వ్యవస్థలో ఉన్న భవనాలు గుర్తించి వాటిని తొలగించాలని అన్నారు. జిల్లా కలెక్టర్ వరదలపై కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఇరవై నాలుగు బై ఏడు ఏర్పాటు చేస్తామని, ఆర్అండ్బి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులతో పంచాయతీ అధికారులతో శిథిలా వ్యవస్థలో ఉన్న భవనాలను గుర్తించి తొలగిస్తామని, పులిచింతల వెనుక జలాలలో మునిగే గ్రామాలకి పునరావాసం ఏర్పాటు చేస్తామని వివరించారు.